Hi hello welcome to our channel EnlightenAmulya. ఈరోజు ఈ వీడియోలో మనం గణిత బోధన శాస్త్రంలోని గణిత బోధనా పద్ధతులు అనే యూనిట్ నుండి practice bits అయితే చూద్దాం. గత పరీక్షలలో అడిగిన ప్రశ్నలు ముందు చూద్దాం, ఓకేనా? అంటే ప్రీవియస్ బిట్స్ అన్నమాట. అంకశ్రేణిలో సాధారణ పదంను కనుగొనుటకు అనుసరించే బోధనా పద్ధతి ఏంటంటే ఆగమన పద్ధతి. ఎందుకు సాధారణ పదంను ఎలా కనుక్కుంటాం? ఫస్ట్ అంకశ్రేణి అంటే ఏంటి? ఏదైనా ఒక శ్రేణికి ఒక స్థిర పదాన్ని కలపడం లేదా తీసివేయడం ద్వారా ఏర్పడే శ్రేణిని మనం అంకశ్రేణి అంటాం. ఇక్కడ సాధారణ పదం అంటే ఏంటి అంటే ఇక్కడ nth term అన్నమాట. ఎన్వ టర్మ్ అన్నప్పుడు so first term, second term, third term అట్లా వచ్చినప్పుడు థర్డ్ టర్మ్ అంటే టూ డీ వస్తుంది. సో nth term అన్నప్పుడు A plus N minus one D అనేది వస్తుంది. సో ఇది సాధారణ పదం అన్నమాట. సో ఇక్కడ ఏం చేస్తున్నాం, ఈ అన్ని పదాలను అబ్జర్వ్ చేసిన తర్వాత ఒక కన్క్లూజన్కి వచ్చి మనమే దీని నుండి ఈ nth టర్మ్ని డిరైవ్ చేస్తున్నాం కాబట్టి ఇది ఆగమన పద్ధతి కిందికి వస్తుంది. So next question, one minus cos theta by one plus cos theta is equal to cosecant theta minus cot theta whole square అని నిరూపించుటకు అనువైన బోధనా పద్ధతి ఏది అంటే విశ్లేషణ పద్ధతి. ఎందుకంటే మనం ఒక్కొక్క టర్మ్ని విడగొట్టాల్సి ఉంటుంది. సో ఇక్కడ ఏం చేస్తామంటే ఏదైనా ఎల్హెచ్ఎస్ నుండి ఆర్హెచ్ఎస్ అయినా ప్రూవ్ చేయొచ్చు, ఆర్హెచ్ఎస్ నుండి ఎల్హెచ్ఎస్ అయినా ప్రూవ్ చేయొచ్చు. ఇక్కడ వన్ ప్లస్ కాస్ తీటా ఉంది కాబట్టి వన్ మైనస్ కాస్ తీటాతోటి రేషనలైజ్ చేసి అయినా ప్రాబ్లమ్ సాల్వ్ చేయొచ్చు, లేదంటే కొసెకెంట్ తీటా అంటే వన్ బై సైన్ తీటా అట్లా రాసుకొనైనా మనం ప్రూవ్ చేయొచ్చు. అంటే ఒక పెద్ద ప్రాబ్లమ్ని చిన్న చిన్న పార్ట్స్గా విడగొడుతున్నాం అన్నమాట. సో విడగొట్టడం అంటే ఏంటి? విశ్లేషణ పద్ధతి. Next third question, B B by C is equal to D by E అయితే B plus C by B minus C is equal to D plus E by D minus E అను నిరూపించటకు ఉపయోగించే బోధనా పద్ధతి ఏంటంటే సంశ్లేషణ పద్ధతి. మనం ఇక్కడ ఏం చేస్తున్నామంటే అన్నీ స్టెప్ బై స్టెప్ని యాడ్ చేసుకుంటూ దీన్ని ప్రూవ్ చేయాల్సి ఉంటుంది కాబట్టి సంశ్లేషణ పద్ధతి. నెక్స్ట్ ఫోర్త్ క్వశ్చన్, గెస్టాల్ట్ ఈ క్రింది పని ద్వారా మాత్రమే గణిత విషయాలను గణిత పాఠ్యాంశాలను ఏకమొత్తంగా విద్యార్థులు అర్థం చేసుకొని దానిలో గల అంతర్బాహ్య సంబంధాలను అవగాహన చేసుకుంటారని చెప్పారు. ఏ పని అంటే ఆవర్తన పని. గణిత అభ్యసనంలో ఖచ్చితత్వాన్ని పెంపొందించే మార్గాల్లో ఒకటి ఏంటి అంటే సంఖ్యలను శుభ్రతతో స్పష్టంగా రాయడం. ఉపకరణాల వినియోగాన్ని తగ్గించొద్దు, పెంచాలి ఖచ్చితత్వం కావాలంటే. సులభ మార్గాల్ని అనుసరించవచ్చు. నియోజనాల కాలపరిమితి, నియోజనాలు అంటే ఇక్కడ అసైన్మెంట్స్ అన్నమాట, వాటి కాలపరిమితి టైం డ్యూరేషన్కి సంబంధించింది. సో ఇది కాలపరిమితి వల్ల ఏమొస్తుందంటే స్పీడ్ అనేది పెంచవచ్చు, అంటే తక్కువ టైంలో ఎక్కువ టైంలో అని టైంకి సంబంధించింది అంటే ఇక్కడ స్పీడ్. కానీ మనకి ఏమడిగింది ఇక్కడ ఖచ్చితత్వం. ఖచ్చితత్వం అంటే ఏంటిదంటే అక్యురసీ. అక్యురసీ ఎట్లా ఏర్పడుతుంది? సంఖ్యలను శుభ్రతతో స్పష్టంగా రాయడం వల్లనే అక్యురసీ అనేది ఉంటుంది. నెక్స్ట్ క్వశ్చన్, ఆలోచన ఫలితంగా వ్యవహరించబడే గణిత బోధనా పద్ధతి ఏంటంటే సంశ్లేషణ పద్ధతి. ఈ విశ్లేషణ పద్ధతిని ఏమన్నాం? ప్రాసెస్ ఆఫ్ థింకింగ్. ఇదేమో ప్రొడక్ట్ ఆఫ్ థింకింగ్, ప్రొడక్ట్ అంటే ఫలితం. ఇది ఆలోచన ఫలితమేమో సంశ్లేషణ పద్ధతి. విశ్లేషణ పద్ధతి అంటే ప్రాసెస్ ఆఫ్ థింకింగ్. అంటే ఆలోచన విధానం అంటే విశ్లేషణ పద్ధతి, ఆలోచన ఫలితం అంటే సంశ్లేషణ పద్ధతి. నెక్స్ట్ క్వశ్చన్, వారికి అన్ని వర్గాల వారికి ఉపయోగపడు గణిత బోధన పద్ధతి ఏంటంటే ఆగమన పద్ధతి. ఎందుకంటే సంశ్లేషణ విశ్లేషణ అనేది చిన్న తరగతులకు యూజ్ కాదు, నిగమన పద్ధతి పెద్దవాళ్ళకే యూజ్ అవుతుంది. కానీ ఈ ఆగమన పద్ధతిని అన్ని స్థాయిలు ప్లస్ అన్ని వర్గాల వారు కూడా మనం యూజ్ చేసుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. నెక్స్ట్ క్వశ్చన్, అవగాహన పొందిన గణిత విషయాలను గుర్తుంచుకోవడానికి ఉపయోగపడే గణిత బోధన పద్ధతి ఏంటంటే సంశ్లేషణ పద్ధతి. అవగాహన పొందిన గణిత విషయాలు అంటే ఆల్రెడీ మనం అంటే ఆల్రెడీ మనకి అండర్స్టాండ్ తెలిసిన విషయాలనే ఈ సంశ్లేషణ పద్ధతిలో ఏం చేస్తాం, తెలిసిన అన్ని స్టేట్మెంట్స్ ఒకదాని తర్వాత ఒకటి రాసుకుంటూ ఈ సంశ్లేషణ పద్ధతిని పూర్తి చేస్తాం. అంటే అవగాహన పొందిన విషయాల నుండి మనం వీటిని గుర్తుంచుకుంటున్నాం కాబట్టి అది సంశ్లేషణ పద్ధతి కిందికి వస్తుంది. నేటి గణిత పాఠ్య ప్రణాళిక నియమిత కాలంలో పూర్తి చేయడం సాధ్యపడని బోధనా పద్ధతి ఏంటంటే ఉన్న వాటిలో ప్రయోగశాల పద్ధతి. హ్యూరిస్టిక్ మెథడ్లో కూడా మనం ప్రిస్క్రైబ్డ్ టైం పీరియడ్లో మనం సిలబస్ని కంప్లీట్ చేయలేం. కానీ ఇక్కడ అది లేదు కాబట్టి ప్రయోగశాల పద్ధతిలో కూడా మనకి ఉన్న టైంలో సిలబస్ అనేది అసలు కంప్లీట్ అవ్వదు. ఎందుకంటే చాలా టైం టేకింగ్ కాబట్టి ఇది సాధ్యపడదు అన్నమాట. ఈ విశ్లేషణ, ఆగమన, నిగమన ఇన్ టైంలో కంప్లీట్ చేసుకోవచ్చు. ఓకేనా. నెక్స్ట్, మనోవైజ్ఞానిక ప్రాతిపాదిక లేనట్టి గణిత బోధన పద్ధతి అంటే సైకలాజికల్ ఆర్డర్ని అనుసరించిన పద్ధతి ఏంటంటే నిగమన పద్ధతి. నెక్స్ట్, ఆగమన పద్ధతిని ప్రచారం చేసిన ప్రముఖ విద్యావేత్త ఎవరు? పెస్టాలజీ. మనం చెప్పుకున్నాం కదా ఆగమన పద్ధతిని ఇంగ్లీష్లో ఏమంటారు? ఇండక్టివ్ మెథడ్, ఐబిపి అని పెట్టిన. ఏమన్నాడు? ప్రచారం చేసింది అన్నాడు. దీన్ని ప్రపోజ్ చేసింది ఎవరు అంటే బేకన్. అండ్ ప్రచారం అన్న డెవలప్ అన్న ఒకటి, ఎవరెవరంటే పెస్టాలజీ. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాణిలో సంశ్లేషణ పద్ధతి యొక్క దోషము అంటే డీమెరిట్ అన్నమాట. డీమెరిట్ ఏంటి అంటే చూడు, సమస్య సాధన సమయాన్ని పొదుపు చేయడం. పొదుపు చేయడం అంటే మెరిటే. జ్ఞాపక శక్తికి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వడం, ఓకే. గ్రంథ రచనలు తమ రచన ఈ పద్ధతిని ఉపయోగిస్తారు, అవును కరెక్టే. సృజనాత్మక ఆవిష్కరణ, సంపూర్ణ అవగాహనలకు స్థానం లేకపోవడం, ఇది ఏంటి అంటే ఇందులో ఉన్నటువంటి డీమెరిట్. ఎందుకు సృజనాత్మకత ఉండదు అంటే ఉన్న స్టేట్మెంట్స్ని అన్నీ ఒక దగ్గర రాసి రాస్తాం, కానీ దానిలో సృజనాత్మకత, కొత్త ఆలోచన అనేది ఎటు ఎలా ఉండదు. సో కొత్త ఆలోచనలకు తావులేదు కాబట్టి సృ సృజనాత్మక ఆవిష్కరణ అనేది ఈ పద్ధతిలో జరగదు. కాబట్టి ఈ సృజనాత్మక ఆవిష్కరణ లేదు అనేది ఈ సంశ్లేషణ పద్ధతి యొక్క డిమెరిట్. అండ్ సంపూర్ణ అవగాహన కూడా స్థానం లేదు, ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఈ సిద్ధాంతాల నిరూపణలప్పుడు కూడా మనం సంశ్లేషణ పద్ధతిని యూజ్ చేస్తాం. చాలా వరకు ప్రాబ్లం సాల్వ్ చేసినప్పటికీ ఈ సిద్ధాంతాలని మనం నిరూపించే సమయంలో చాలామందికి ఇవి అవగాహన కాదు, అంటే అండర్స్టాండ్ అస్సలు అవ్వవు, చాలా కొంచెం టిపికల్గా ఉంటాయి. కాబట్టి ఇవి రెండు ఈ సంశ్లేషణ పద్ధతి యొక్క డిమెరిట్స్ మనం చెప్పుకోవచ్చు. నెక్స్ట్, ఉపాధ్యాయుని పాత్ర స్నేహితునిగా, మార్గదర్శకుడిగా, తత్వవేత్తగా ఉండినట్టు గణిత బోధన పద్ధతి ఏంటంటే అన్వేషణ పద్ధతి, హ్యూరిస్టిక్ మెథడ్. హ్యూరిస్టిక్ మెథడ్లో మనం టీచర్ అండ్ స్టూడెంట్ యొక్క రోల్స్ చేసినప్పుడు స్టూడెంట్ చాలా యాక్టివ్గా ఉంటాడని చెప్పినాం, టీచర్ మాత్రం స్టూడెంట్కి ఒక ఫ్రెండ్, ఫిలాసఫర్, గైడ్ అట్లా ఉంటాడని చెప్పినాం. సో ఏ మెథడ్ అంటే అన్వేషణ పద్ధతి. నెక్స్ట్, అనేక సమస్యల కూడి కూడిన ఒక పనిని సహజ పరిస్థితులలో జయప్రదంగా నిర్వహించడం ప్రకల్పన అంటారని తెలిపిన విద్యావేత్త ఎవరంటే స్టీవెన్సన్. ఈ ప్రకల్పనకి డెఫినేషన్ అన్నమాట ఏంటి? అనేక సమస్యలు కూడిన ఒక పనిని సహజ పరిస్థితుల్లో జయప్రదంగా నిర్వహించటకు ప్రకల్పన అంటారు అని తెలిపింది ఎవరంటే స్టీవెన్సన్. నెక్స్ట్, శంకువు ఘనపరిమాణం one by three pi r square h అని నిరూపించటకు అనువైన బోధన పద్ధతి ఏంటంటే ప్రయోగశాల పద్ధతి. ఇది అందరికీ తెలుసు, ఎందుకంటే శంకువు యొక్క ఘనపరిమాణాన్ని తెలవాలంటే ఫస్ట్ సిలిండర్ని తీసుకుంటాం, సేమ్ రేడియస్ ఇంకా హైట్ ఉన్నటువంటి సేమ్ హైట్ ఇంకా రేడియస్ సేమ్ ఉన్నటువంటి హైట్ ఏంటి సిలిండర్ ప్లస్ కోన్ని తీసుకొని ఈ కోన్తో వాటర్ని తీసుకొని ఈ సిలిండర్లో ఫిల్ చేస్తే త్రీ టైమ్స్కి ఫిల్ అవుతుంది అన్నమాట. సో ఈ సిలిండర్ యొక్క వాల్యూమ్ ఎంత ఉంటుందో దానిలో వన్ థర్డ్ ఈ కోన్ యొక్క వాల్యూమ్ ఉంటుంది. ఆల్రెడీ మనం సిలిండర్కి ఏం చేస్తాం, వాల్యూమ్ని ఫైండ్ అవుట్ చేస్తాం. అవునా? వాల్యూమ్ ఎట్లా ఫైండ్ అవుట్ చేస్తారు? Base area into height. ఇక్కడ బేస్ ఏముంది? సర్కిల్. సో సర్కిల్ యొక్క ఏరియా ఏంటి? పై ఆర్ స్క్వేర్, అవునా? అండ్ హైట్ అంటే h, pi r square h. ఇప్పుడు కోన్తో త్రీ టైమ్స్ పోస్తే ఈ సిలిండర్ నిండింది కాబట్టి ఈ కోన్ యొక్క వాల్యూమ్ ఏమవుతుంది అంటే ఇందులో one third. So volume of the cone is given by one by three pi r square h ఇట్లా. సో ఇది ఏ మెథడ్ అంటే ప్రయోగశాల పద్ధతి. ఓకేనా? Thank you for watching.